ఈరోజు మనకి శాంతి కావాలి. దానికోసం నాలుగు పదాలు చెప్తాను. మనవి నాలుగు పదాలు: love, purity, peace and happiness. అందరి పట్ల ప్రేమగా ఉండండి. లవ్. మీరందరూ పవిత్రంగా కండి. కామం వద్దు, క్రోధం వద్దు, కామం వద్దు, ఏ కోపతాపాలు వద్దు, లోభం వద్దు, మోహం వద్దు. మనందరం సరళమైన సహజమైన బ్రహ్మకుమారీలు. మనం అంటాము సరళంగా సహజంగా ఉన్న చాలా మస్తీగా ఆనందంలో ఉంటాం. అలానే మీరందరూ ఈ పవిత్రమైన ఆశ్రమంలోకి వచ్చారు. ఈ ఆశ్రమం పవిత్రమైనది. ఏ గృహస్థి ప్రవృత్తి లేదు. మేమందరం రాజయోగులం. ఎవరైతే రాజయోగినో వారే విశ్వ సేవాదారులు.